అయ్యలారండి నియమ్ముతో మాకు సహకరించగనేడు సాగిరండి. మా పాఠశాల అయ్యలార ఓ అమ్మలార రండి, నెయ్యమ్ముతో మాకు సహకరించగనేడు సాగిరండి. అమ్మలారా రండి కొమ్మలు పూయంగా చదువుల చెట్టుకు పదును బెట్ట. పెద్దలారా రండి పెనుమార్పులను జేయ విద్యలో విప్లవాల్ వెలుగు నింప. దాతలారా రండి మా దాతలారా రండి మీ తాత తండ్రుల పేరు నిల్పగ పెద్ద పీట వేయ. అక్షయమైన విద్యకు శిక్షణకును అభ్యసన రంగ వైభవ వ్యాప్తి కొరకు భావి దేశాభ్యుదయయాగ ఫలములంద స్వాగతించుచునున్నవి మా బడులు నేడు. స్వాగతించుచున్నవి మా బడులు నేడు. చదివించవలనని చాలిన రీతిలో పాఠ్యపుస్తకములు ప్రభుత గూర్చే. బడికి వచ్చెడి వేళ బట్టలు జతలను బడికి వచ్చెడి వేళ బట్టలు జతలను బూట్లు బెల్టులు టైలు పూని ఇచ్చే ఈ ప్రభుత్వము. బడికి వచ్చెడి వేళ బట్టలు జతలును బూట్లు బెల్టులు టైలు పూని ఇచ్చే. కూర్చుండ గదులను కోట్లతో నిర్మించి కూర్చుండ గదులను కోట్లతో నిర్మించి మేలైన విద్యకు మెట్లు గట్టే. మా మేలైన విద్యకు మెట్లు గట్టే. మంచి ఆరోగ్యము పెంచంగబడిలోన మా మంచి ఆరోగ్యంబు పెంచంగబడిలోన డొక్క సీతమ్మ విందుచే డొక్క నిండు. ఆ తల్లి డొక్క సీతమ్మ విందుచే డొక్క నిండు. వినుడు తల్లికి వందన మనుచు ప్రభుత వినుడి తల్లికి వందన మనుచు ప్రభుత విద్యనందించ విద్యార్థి విలువ పెంచే విద్యనందించ విద్యార్థి విలువ పెంచే ప్రతిభ గలయొజ్జలను నింపి బడులయందు. మా పాఠశాలలో ప్రతిభ గలయొజ్జలను నింపి బడులయందు జ్ఞానదీపాలు వెలిగించే జయముగూర్చే జ్ఞానదీపాలు వెలిగించే జయముగూర్చే.
జ్ఞానదీపాలు వెలిగించే జయముగూచే, జ్ఞానదీపాలు వెలిగించే జయముగూచే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క ప్రత్యేక దార్శనికతలో, మార్గ నిర్దేశకత్వంలో mega parent teacher meeting three point O భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని రీతిలో అతి పెద్ద చదువుల పండుగ మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ శుభవేళ కవి కిలపర్తి దాలినాయుడు గారి యొక్క ఈ రచనను గానం చేసింది శ్రీ వెలమల శ్రీనివాసరావు, ప్రధానోపాధ్యాయులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గుంకలాం. శ్రీ కిలపర్తి దాలినాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై మెగా పీటీఎం.